సీమర నాటుకోడి కూర కుత కుత కుతలాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ నాటుకోడి రాయలసీమ స్టైల్లో చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. సింహం వేట, సీను వంట, తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేద్దామా? ఇప్పుడు మనము కోడిని డ్రెస్సింగ్ చేసుకొస్తాం. ఫ్రెండ్స్, నాటుకోడిని మంచిగా క్లీన్ చేయించుకొని ముక్కలైతే కట్ చేయించుకున్నాను. గుడ్డు కొట్టించిన పెట్టకోడిని అయితే కోసేసినాను. కూర భలే రుచిగా ఉంటుంది. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొచ్చాం కదా. ఇప్పుడు మనము శుభ్రంగా వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుందాం. ముందుగా పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇలా పసుపు వేసుకొని కడుక్కుంటే మనకి నీసు వాసన లేకుండా శుభ్రంగా ఉంటుంది ఫ్రెండ్స్. సరే, ఇలా 1కి 2 సార్లు శుభ్రంగా అయితే చికెన్ కడుక్కొచ్చాను. ఇప్పుడు మనము మసాలా వేసి మ్యారినేట్ చేసుకొని కుక్కర్లో వేసి బాయిల్ చేసుకుందాం. చికెన్ 1.5 కేజీ నాటుకోడి చికెన్ అండి ఇది. ఇప్పుడు మనము మసాలాలు యాడ్ చేసుకుందాం. కల్లుప్పు 1 టేబుల్ స్పూన్, ఉప్పు మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. పసుపు పావు టేబుల్ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. Garam masala half table spoon, chicken masala half table spoon, అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలు ముక్కలకు పట్టే విధంగా చక్కగా కలుపుకొని కుక్కర్లో వేసి బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు 2 రెప్పలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకొని ఒక 3 విజిల్స్ బాయిల్ చేసుకుందాం. చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ బాయిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే వచ్చేసింది మనకి చికెన్ పర్ఫెక్ట్ గా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకునేద్దాం. ఇప్పుడు మనము కుక్కర్ దింపి పెట్టుకునేద్దాం. చికెన్ గ్రేవీ కోసం 3 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి మనం మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, నైస్గా కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనము ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ మిక్సీలో యాడ్ చేసుకుందాం. అలాగే ఒక టమాటా కట్ చేసుకున్నాను, అది ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీలో కర్రని గుప్పుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకుందాం. 2 రెబ్బలు కరివేపాకు తీసుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఆనియన్ టమోటా ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కస్తూరి మెంతి, బిర్యానీ ఆకు, 3 యాలకులు, పట్ట ఒక 3-4 లవంగాలు ఇవి ఇప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు మనము నాటుకోడి కూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 3 చెంచాలు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు చెక్క, పట్ట, యాలకులు, బిర్యానీ ఆకు, అలాగే కస్తూరి మెంతి, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు యాడ్ చేద్దాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. వాసన పోయేంత వరకు అలా వేపుకుందాం. సరే ఫ్రెండ్స్, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆనియన్ టమాటా పేస్ట్ యాడ్ చేస్తున్నాను. కల్లుప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. అలాగే పసుపు పావు టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, పచ్చి వాసన పోయేంత వరకు అలా వేపుకుందాం మంచిగా. ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఎంత ఆనియన్ టమోటాని ఫ్రై చేస్తే అంత రుచి ఉంటుంది ఫ్రెండ్స్. మనకి నాటుకోడి కూరకి ఎక్కువగా ఎర్రగడ్డ, టమేటా ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఎంత ఫ్రై అవుతే అంత రుచి అనేది మనకు వస్తుంది. చక్కగా మనకు ఆనియన్ టమాటా వేగుతుంది, మంచిగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలి. ముఖ్యంగా కారం హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. Chicken masala half tablespoon, garam masala half tablespoon add చేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలు చక్కగా మనం ఫ్రై చేసుకుందాం మంచిగా. మసాలాలు మనం యాడ్ చేసుకున్న తర్వాత సన్నని మంట మీద మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మంచి రుచి అనేది కూడా వస్తుంది మనకి. చూసారా ఫ్రెండ్స్, మసాలా చుక్క నీళ్ళు లేకుండా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నాటుకోడి కుక్కర్లో బాయిల్ చేసుకున్నాం కదా, ఆ నాటుకోడి కూర అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాం. మనము కుక్కర్ మూత తీసి చూద్దాం ఎలా ఉడికిందో.
వావ్, పర్ఫెక్ట్గా బాయిల్ అయి ఉన్నది. ఇప్పుడు మనం యాడ్ చేద్దాం చికెన్. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మనము చికెన్ని మంచిగా ఉడికించుకుందాం. అప్పుడు మంచిగా రుచి మసాలాలో దీంట్లో యాడ్ చేసిన మసాలా, అందులో ఆనియన్ టమాటాలో యాడ్ చేసిన మసాలా రెండు చక్కగా ముక్కకి మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టి మనకి మంచి రుచి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అలా చక్కగా కలుపుకొని మంచిగా బాయిల్ చేసుకుందాం. చాలా చక్కగా మనకి బాయిల్ అవుతుంది. అట్నే నాటుకోడి గుడ్డు పెట్టే కోడి కదా, ఉడకతా ఉంటే కూర కమ్మటి వాసన వస్తున్నది ఫ్రెండ్స్. రాయలసీమ నాటుకోడి కూర కొత్త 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 లాడుతుంది. మనం ఇక తగ్గేదేలా, మనం ఒక పట్టు పట్టియాలి ఫ్రెండ్స్ దీన్ని. సీమ రాయలసీమ నాటుకోడి కూర కొత్త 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 లాడుతూ ఉడకతా ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు నాటుకోడి కూర మనకు రెడీ అయిపోతున్నది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మిరియాలు ధనియాలు వేయించి పొడిగొట్టుకున్నాను. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. మంచి ఫ్లేవరు మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మిరియాలు ధనియాల పొడి వేసుకున్నాం కదా, అలా చక్కగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా బాయిల్ చేసుకుందాం. 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఇందులో యాడ్ చేసుకుందాం. కమ్మటి స్మెల్ వస్తున్నది ఫ్రెండ్స్, గమ గమ గమని. ఇక మనం తినేదే ఆలస్యం. ఫైనల్గా మనకి నాటుకోడి కూర అనేది రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆపుకునేసి సర్వ్ చేసుకునేద్దాం. నాటుకోడి కూర అయితే మనకి రెడీ అయింది. ఇప్పుడు నాటుకోడి కూర కాంబినేషను చూసారా, మీరు ఎక్స్పెక్ట్ చేశారా? రాగి సంగటి. ఇప్పుడు మనము రాగి సంగటికి ఇలా గుంత చేసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఇలా అలా నాటుకోడి కూర తీసుకొని ఇప్పుడు మనం సంగటి మీద వేసుకొని ఆహా, ఇక తింటే స్వర్గం. ఆహా, చూసారా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇక మనం తిందాము. సూపర్, అద్దరిపోయింది ఎంత టేస్ట్. ఇలా పులుసులో ఇలా ముద్ద ముద్దగా అద్దుకొని, అబ్బా కాలిపోతా ఉంది. ఇంకా మనం తిన్నారంటే సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్, అదిరిపోయింది టేస్ట్. ఇప్పుడు ముక్కెత్తుకొని సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా సేమ్ మెథడ్లో మీరు చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అద్భుతంగా ఉంది రుచి. ఇలా చలికాలంలో వేడి వేడి సంగటి కలుపుకొని నాటుకోడి కూర చేసుకొని తింటా ఉంటే స్వర్గం. ఎంతైనా గుడ్డు పెట్టే కోడి టేస్టే చాలా వేరు, ఆ టేస్టే వేరుగా బాయిల్ అయిపోయింది. కమ్మగా ఉన్నది ఫ్రెండ్స్. ఎమికి నవలుతూ ఉంటే దాంతో కూడా కండ, ఎమికి కండ రెండు కలిపి నవలుతూ ఉంటే కమ్మగా ఉన్నది. అట్లా పెట్టుకుంటే సంగటి సర్ర నిలిపోతుంది అంతే, మాటలు లేవు, దాని పని అది చేసేస్తా ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం సపోర్ట్ అనేది వస్తుంది. మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వంట వీడియోలు మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరొక కొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు మరి బాయ్.